అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పరిష్కారం. రచన ఎం పద్మావతి గారు. అందమైన కనురెప్పలను ఎత్తి చుట్టూ కలే చూసింది సుజన. కొన్ని క్షణాల తర్వాత ఆమె చూపులు పక్కనే కూర్చునున్న మాధవి మీద నిశ్చలంగా నిలిచాయి. మనోజ్ఞంగా గంభీరంగా ఉన్న మాధవి కళ్ళు ఏదో ప్రశ్నించినట్టు అయ్యాయి. సుజన ఏదో కళ్ళతోనే జవాబు చెప్పింది. ఆ భాష వాళ్ళిద్దరికీ అర్థమైంది. మాధవి చూపులు త్రిప్పుకుంది మెల్లగా. సుజన మెల్లగా, అతి మెల్లగా నిట్టూర్చి నిశ్శబ్దంగా కళ్ళు దించుకుంది. సుజన విడిచిన ఆ నిట్టూర్పు పక్కనే కూర్చునున్న విజయకుమార్కి కానీ మాధవికి కానీ ఎదురుగా కూర్చుని మంత్రాలు వల్లిస్తున్న పురోహితునికి కానీ వినిపించనే లేదు. విశాలమైన పెళ్లి పందిరిలో బంధువులు మిత్రులు కూర్చొని ఉన్నారు. నూతన వధూవరులను శాశ్వత బంధంతో బంధించేందుకు సంసిద్ధులై మంగళ వాయిద్యాలు మంత్రోచ్చారణలో లీనమై శుభకరము మనోహరము అయిన దివ్యలోకాల మంజుల సంగీతంలా వీనుల విందులా ఉంది. పురోహితుడు పక్కకు తిరిగి, మంగళసూత్రధారణ జరగబోతోంది, పెద్దగా వాయించండి అన్నాడు వాయిద్యగాళ్ల వైపు చూసి. పందిరంతా మంగళ వాయిద్యాలతో మారు మోగిపోయింది. విజయ్ కుమార్ మంగళసూత్రం తీసుకుని లేచి నిల్చున్నాడు. సుజన కళ్ళెత్తి నేరుగా గేటు వైపు చూసి తిరిగి నెమ్మదిగా కనురెప్పలు వాల్చింది. మంగళసూత్రధారణ జరిగిపోయింది. ఇక అందరూ ఏమంటున్నారో తెలుసా? మెల్లగా నవ్వి అంది మాధవి. కిటికీ దగ్గర నిల్చుని దూరంగా చూస్తున్న సుజన తల తిప్పి ప్రశ్నార్థకంగా చూసింది, ఏమిటి అన్నట్టు. మాధవి సుజన ముఖంలోకి చూస్తూ ఉండిపోయింది. కొన్ని క్షణాలు మాట్లాడక ఏమంటున్నారు అంది విచలిత స్వరంతో మాధవి కళ్ళల్లోకి గుచ్చి గుచ్చి చూస్తూ. సుజన అలా ఉందే, ఈ పెళ్ళిష్టం లేదా అని పేలవంగా అంది నవ్వుతూ. ఏం చెప్పావు? బలహీనంగా నవ్వి అంది. ఎందుకు ఇష్టం లేదు, ఇష్టమే అని చెప్పాను నేల చూపులు చూస్తూ అంది. సుజన బరువుగా నిశ్వసించి నమ్మారా అంది బాష్పతప్తమైనటువంటి కళ్లను మాధవి కళ్ళలో పడనీయకుండా తల తిప్పుకుని. ఎవరు నమ్మారో నమ్మలేదో నాకు తెలియదు కానీ మీ ఆడపడుచు మట్టుకు మాత్రం నమ్మలేదు. ఏమందేమిటి? తల తిప్పి ఆత్రంగా అంది. ముఖం కొద్దిగా వాలిపోయింది, పెదవులు వణికాయి. ఇష్టమే అయితే పెళ్లి రోజున ఇంతటి శుభ సమయాన కళకళలాడవలసిన మొహం అలా కళావిహీనంగా ఉందే అని నిలదీసి మరీ అడిగింది. సుజ, మీ ఆడపడుచు తక్కువైందేం కాదు. మానవ మనస్తత్వపు లోతులు కరతలా మలకాలామెకి. ప్రస్తుతం సైకాలజీ ఎంఏ చేస్తోందట. తెలుసు, బరువుగా నిట్టూర్చి అంది. కొన్ని క్షణాలు మౌనంగా జరిగిపోయాయి. సుజ, తల త్రిప్పుకున్న సుజన మాధవి కంఠంలోని ఆర్ద్రతకు చలించిపోయింది. ఎందుకు పిలిచావని అడగలేకపోయింది. గొంతు పెగిల్చుకుని ఒక్క మాట బయటికి రాలేదు. నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని నాకు మట్టుకే తెలుసు. అయితే నీ ప్రియాతి ప్రియమైన మాధవి హృదయంలో ఈ రహస్యం గుప్తంగా ఉంటుందన్న విషయం మట్టుకు ఏ క్షణంలో కూడా మర్చిపోవద్దు. విచలిత స్వరంతో అంటుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మాధవి కుర్చీలో కుప్పగా కూలిపోయి దోసిట్లో మొహం దాచుకుని విలవిల్లాడింది సుజన. ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. నువ్వు దాన్ని ఎలా స్వీకరిస్తావో తెలియదు. మన ప్రగాఢ స్నేహలతను దృష్టిలో పెట్టుకుని ఈ సలహా ఇచ్చేందుకు సాహసిస్తున్నాను, మెల్లగా అంది. సుజన దోసిట్లోంచి తలెత్తి చూసింది. కన్నీటి ధారలచే చెంపలు మలినమయ్యాయి. దీనత్వము, నిస్సహాయత రూపుగొన్నట్టున్న సుజనం చూడగానే మాధవి కన్నుల్లోంచి నీటి బొట్లు జలజల రాలాయి. సుజ, ఈ సమయంలో నీకు కావాల్సింది మనోధైర్యం. అది నీకుందనే నా అభిప్రాయం. చెక్కిళ్ల మీదన జారిన కన్నీటిని తుడుచుకుంటూ అంది. అందుకు సుజన ఎలాంటి జవాబు చెప్పలేక శూన్య దృక్కులతో శూన్యాకాశం కోసి చూడసాగింది. జీవితం చిత్రమైంది. అనుకున్నవేమీ అనుకున్నట్టు జరగవు. ఏ అదృష్టవంతులకో ఆ వరం పరిమితం. మనలాంటి వాళ్ళం ప్రతి క్షణం ఈ జీవితంలో పోరాడాలి, ఎవరినో సుఖపెట్టాలి, సంతోషపెట్టాలని ఈ పెళ్లి కొప్పుకున్నావు. అదే నీ లక్ష్యమైతే దాన్ని చేరుకునే మార్గం తప్పక చూడాలి. సుజన ముఖంలోకి పరిశీలనగా చూస్తూ అంది. అలాగే మాధవి, ఇక నా ముఖంలో ఒక్క బాధ వీచుకొని కూడా నువ్వు చూడవు. కన్నీటిని పూర్తిగా తుడుచుకుని మెల్లగా నవ్వి అంది. చిన్నతనంలోనే అమాయక లేత హృదయాల్లో ఆశాలతను ఎంతో జాగ్రత్తగా ప్రేమగా పెంచి పెద్ద చేస్తే విధి అనే జుంజుం నిలయం వాటిని సమూలం పెకిలించి వేసినప్పుడు మానవుడు ఏం చేస్తున్నాడు? ఆ నిరాశతో ఆ దుఃఖంలో అలాగే కుమిలిపోతున్నాడా? తన జీవితంతో పాటు తన వారి జీవితాల్లోనూ నిరాశ కారు చిచ్చును రగిలిస్తున్నాడా? అంతకంటే చేసేది ఏమిటి ఉంది ఇంకా అని నువ్వు అనొచ్చు. కానీ వివేకవంతులు విజ్ఞానవంతులు చేయవలసిన పని అదేనా సుజ? వినూత్నమైన ఆశాలతను తిరిగి నాటి పెంచటం వివేకం కాదంటావా? ఏనాటికైనా అది పుష్పించి మనోహర సౌరభాలను వెదజల్లుతాయని జీవితం అంతా నిరీక్షించటం జీవితానికే జీవమైన ఆశావాదానికి నిదర్శనం కాదంటావా? విధి చేతిలో పరాజయాన్ని స్వీకరించి చేతగానితనాన్ని నిరూపించుకోవటం కన్నా ఉన్న శక్తినంతా కూడదీసుకుని విధిని ఎదిరించటం సాహసం కాదంటావా? ఆవేశంగా అంటున్న మాధవి ఒక్క క్షణం ఆగి సుజన ముఖంలోకి చూసింది ఫలితం కోసం. సుజన ముఖంలో రంగులు మారాయి.
పెదవుల మీద సన్నని చిరునవ్వు తళుక్కుమంది. ఆశాపూరిత నేత్రాలతో మాధవి ముఖంలోకి చూస్తూ కూర్చుంది ఏం మాట్లాడక. పెళ్లి పందిరిలో నువ్వు క్షణక్షణం కళ్ళెత్తి చూస్తూ ఉంటే మాధవి విచలిత స్వరంతో అంది. నీ పిచ్చి గాని అతను ఎందుకు వస్తాడు? అంత మమకారమే ఉంటే. దయచేసి గతంలోని ఏ క్షణాన్ని గుర్తు చేయకు, అది నాకు చిత్రహింస అనే భావించు మాధవి తల తిప్పుకుని అంది. ఎంతో నిశ్చలంగా నిర్వికారంగా చెప్పాలనుకున్నా ప్రతి మాట బాధాపూరితమై హృదయానికి ప్రతిబింబమే అవుతోంది. ప్రేమను నిర్వచించడం నా శక్తికి అతీతమైన పనైనా నిజమైన ప్రేమ అన్ని అడ్డంకులను తొలగించుకుని యథేచ్ఛగా తన గమ్యాన్ని చేరుతుందని చెప్పటం సత్యానికి దూరం కాదేమో. నువ్వు చేసిన తప్పొక్కటే కనిపిస్తోంది నాకు. ఏమిటి? ఒక పిరికివానికి మనసివ్వటం. సుజన గాఢంగా నిట్టూర్చడం తప్ప మరే జవాబు చెప్పలేకపోయింది. పొంగి పొరలుతున్న కన్నీటిని మాధవి దృష్టి నుంచి తప్పించుకునేందుకు అక్కడి నుంచి లేచి వెళ్ళటమే శరణ్యమైంది. అవును, పొరబడ్డాను అంది గద్గద కంఠంతో. గతాన్ని మర్చిపోవాలని నువ్వు ఎంతగా ప్రయత్నించినా అదంత సులభమైన పనేం కాదు. ఎంతో నిశ్చయం, ధైర్యము కావాలి. తీవ్రమైన సాధన, కృషి అవసరం. అయినా విజ్ఞానవతివి, వివేకవతివి, నీకు చెప్పవలసిన అవసరం లేదు. నేను వెళ్తాను, కాసేపు విశ్రాంతి తీసుకో. గతంలో కూలిన ఆశా సౌధాలను గురించి ఆలోచిస్తూ బాధపడకు. సుందర భవితవ్య సౌధానికి సోపానాలు కట్టుకో సుజ. ఇక వెళ్ళనా అని కుర్చీలోంచి లేచి సుజన దగ్గరికి వెళ్ళి తల తన వైపు తిప్పుకుంది. బాష్పపూరితాలైన కళ్ళ నెత్తి మాధవి మొహంలోకి చూడలేకపోయింది సుజన. ఇది న్యాయం కాదు సుమా, కాస్త కఠినంగానే అంది మాధవి. కొన్ని గంటల వ్యవధినివ్వు మాధవి, ఈ పరిస్థితులకు కాస్త నన్ను రుద్దకంఠంతో అంది. అలాగే, నే వెళ్తాను అంటూ మాధవి వెళ్ళిపోయింది. భార హృదయంతో బరువెక్కిన మెదడుతో మంచం మీద వాలిపోయింది సుజన. గత స్మృతులు జుమ్మంటూ ముసురుకుంటున్నాయి. దూరం చేయాలని ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. వేణు తన జీవితంలో వేణు ప్రవేశం ఇంత విషాదకరమైన స్థితికి దారితీస్తుందని ఎవరనుకున్నారు? ఆ రోజు తనకు బాగా గుర్తు. క్లాసులో అందరూ ఇంగ్లీష్ లెక్చరర్ కోసం 1000 కన్నులతో ఎదురు చూస్తున్నారు. తన గుండెలు ఎందుకో వేగంగా కొట్టుకుంటున్నాయి, ఎన్ని మార్కులు వస్తాయో అని. బాగా వ్రాసినా ఎందుకో అంత ఆత్రం, భయం. ఈరోజు అనుకుంటే నవ్వొస్తోంది. ఫస్ట్ మార్క్ నీకేలే మెల్లగా గొణిగింది మాధవి. తను చురుక్కున చూసింది మాధవి కన్నుల్లోకి, పరిహాసం ఎందుకు అన్నట్టు. అంత పరిహాసం ఎందుకు, నా మాట తప్పదు చూడు అంది మాధవి మెల్లగా నవ్వి తల తిప్పుకుంటూ. క్లాసులో గోల ఎక్కువైపోయింది. ఈలలు, పాటలు, నవ్వులు, వీటిలో తరగతిలా కాక బజార్లాగా తయారైంది. డిగ్రీ క్లాస్కి వచ్చారన్న పేరే కానీ చదువుకు తగిన సభ్యత, శిక్షణ, మర్యాద లేనే లేవు.
పిల్లి కూతలు వినిపిస్తూ ఉంటే తనకు చిరెత్తుకొచ్చింది. బుద్ధి తక్కువే కూర్చున్నాం, పోదాం పద, మేనర్లెస్ బ్రూట్స్, కోపంతో కంపిస్తున్న స్వరంతో అంది. 2-3 నిమిషాల్లో పోవటం రావటం ఎందుకని, అందులో పేపర్లు ఇస్తారా? అదిగో మాస్టర్లు వస్తున్నారులే సర్ది చెప్పింది మాధవి. ఎదురు చూస్తున్న మాస్టర్ రానే వచ్చారు. తన గుండెలు మరీ విపరీతంగా కొట్టుకోసాగాయి. మాస్టర్ పేపర్ కట్ట విప్పుతూ క్లాస్ వైపు చూసి చిరునవ్వు నవ్వి, సుజన ఫస్ట్, వేణు సెకండ్ అన్నారు. మాధవి చేతి మీద మెల్లగా గిచ్చింది. తన గుండెదడ అప్పటికి కానీ తగ్గలేదు. అందరికీ పేపర్లు ఇచ్చాక ఒకసారి ఎలా వ్రాశారో చూసుకోండి అన్నారు మాస్టర్. అర్ధ సంవత్సరంగా ఒకే క్లాస్లో ఉన్న వేణు ఎవరో అసలు తనకు తెలియకపోవటం కించిత్ ఆశ్చర్యాన్నే కలిగించింది. పేపర్లు ఇచ్చేటప్పుడు నలుగురు ఐదుగురు గుంపుగా రావటం చేత వేణు ఎవరో తెలుసుకోలేకపోయింది. అంతలో క్లాసు మధ్యలోంచి సన్నగా పొడుగ్గా ఉన్న ఒక యువకుడు పేపర్ చేత్తో పట్టుకుని లెక్చరర్ దగ్గరికి వచ్చాడు. ఏం వేణు? ఆ అబ్బాయి వైపు చూస్తూ ప్రశ్నించాడు లెక్చరర్. అప్పటికి తెలిసింది అతనే వేణుని. వారి పేపర్ ఇప్పిస్తారా అన్నాడు నేల చూపులు చూస్తూ మెల్లగా. ఎవరి పేపరు? అదే వారిదే, సుజన గారి పేపరు అస్పష్టంగా గొణిగాడు. ఆ గొణుగుడు లెక్చరర్కి, లెక్చరర్ దగ్గరగా కూర్చున్న తమకు మట్టుకే వినిపించి ఉంటాయనిపించింది తనకి. ఎంత భయస్థుడు! తనకు నవ్వొచ్చింది. వేణు అలా అడగగానే లెక్చరర్ మొహం ఎందుకో కొద్దిగా పాలిపోయింది. అయినా కొద్ది క్షణాల్లో తన్ను తాను సంభాళించుకుని ఎందుకు అన్నాడు. ఎంత బాగా బాగా వ్రాశారో చూద్దామని. అస్పష్టంగా అన్నా ప్రతి పదంలో వ్యంగ్యం నిగూఢంగా ఉన్నట్టు అనిపించింది తనకి. కోపం ఉప్పెనలా పొంగింది. ఆడపిల్లలు ఏ విషయంలోనన్నా కాస్త ఆధిక్యత చూపితే ఎందుకో ఈ మగవాళ్ళు ఓర్చుకోలేరు. ఒకసారి మాధవికి పద్యరచనా పోటీలో మొదటి బహుమతి వస్తే ఇలాగే హృదయాల్లోని మాలిన్యాన్నంతా బయట పెట్టుకున్నారు. ఆడపిల్ల వ్రాసిందని మొదటి బహుమతి ఇచ్చారట. ఎంత నైత్యం, ఎంత సంకుచిత తత్వం. కొన్ని విషయాల్లో ఆడవాళ్లు తమకన్నా అధికులని అంతరాంతరాల్లో స్పష్టంగా విదితమైన బయటికి మటుకు చచ్చినా ఒప్పుకోరు కదా. తను వ్రాయందే మాస్టర్ తనకు మార్కులు ఇచ్చారా? ఎందుకు ఇస్తారు? ఆడపిల్లనా లేక మరేమన్నానా? అవమానంతో సిగ్గుతో కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. రోషంతో కోపంతో హృదయంలో అగ్నిజ్వాలలు భగ్గుమన్నాయి. చూడమనండి మాస్టారు అంది పేపర్ మాస్టర్ చేతికి అందిస్తూ. మాస్టర్ ముఖంలోనూ అనేక భావాల రంగులు మారాయి. వేణు నెమ్మదిగా పేపర్ తీసుకెళ్ళి తన సీట్లో కూర్చుని 10 నిమిషాల తర్వాత తిరిగి వచ్చి పేపర్ మాస్టర్ చేతికిస్తూ చాలా బాగా వ్రాశారు అన్నాడు. ధైర్యంగా తన మొహంలో కానీ మాస్టర్ మొహంలో కానీ చూడలేక నేల చూపులు చూస్తూ. వ్రాయబట్టే ఫస్ట్ మార్కులు వచ్చాయి అన్నారు కరుగ్గా మాస్టారు. అవును మెల్లగా అని వెళ్ళిపోయాడు. ఆ అవర్ పాఠాలు ఏం జరగలేదు. చాలా బాగా వ్రాశారన్న వేణు మాటలే తన చెవుల్లో పదే పదే మారు మ్రోగుతున్నాయి. ఏదో పేచీ తెస్తాడనుకున్న వేణు అంత సౌమ్యంగా ఇతరుల గొప్పతనాన్ని గుర్తించడం తనకు సంతోషాన్నే కలిగించింది.
మంచితనాన్ని, గొప్పతనాన్ని గుర్తించడం, శ్లాఘించడం ఈ రోజుల్లో అరుదుగా కనిపిస్తున్నటువంటి ఒక విషయం. వేణు అనే విద్యార్థి తనతో పాటు చదువుతున్నాడన్న విషయం అంతవరకు తెలియకున్నా ఆ రోజు నుంచి హృదయంలో ఏదో మూల తనకు తెలియకుండానే స్థానాన్ని ఆక్రమించుకున్నాడు. ఇది తనకు తెలియకుండానే జరిగిపోయిన విషయం. క్లాసుకు వెళ్ళగానే తన కళ్ళు నెమ్మదిగా సౌమ్యంగా ఏదో చదువుకుంటూ తన ఉనికి ఇతరులకు తెలియనట్లుండే వేణునే వెతికేవి. ఒక్కోసారి భయంగా సిగ్గుగా తన కళ్ళల్లోకి చూస్తున్న సన్నని కాంతివంతమైన కళ్ళతో తన కళ్ళు కలిసేవి. అలా మాటలే లేక చూపులతోనే ఆ సంవత్సరం జరిగిపోయింది. రెండో సంవత్సరం ఎప్పుడూ ఇంగ్లీష్లో తనకొచ్చే ఫస్ట్ మార్కు వేణుకు పోయింది. ఆ సంవత్సరం మెల్లగా ఎలాంటి ప్రత్యేకత లేకుండానే జరిగిపోయింది. మూడో సంవత్సరం తన జీవితంలో మరో రాంది. ఉషా మర్చిపోవాలని ఇన్ని రోజులుగా ప్రయత్నిస్తున్న కాలం. అంతవరకు వేణు మీద ఉన్నటువంటి అవ్యక్తమైన అభిమానం ఒక రూపాన్ని ఏర్పరచుకుంది. వేణు వ్రాసిన చిన్న ఉత్తరం ఆ రూపానికి ప్రకాశానికి వచ్చే మార్గదర్శి అయింది. తన సుందర మానస సరోవరంలోని ప్రఫుల్ల ప్రేమ పంకజం సుగంధాలను అందాలను వెదజల్లసాగింది. ఆ సుగంధ వీచికలు, అందాల మేఘమాలికలు తనను సరికొత్త లోకాలకు తీసుకెళ్తూ ఉంటే మాధవి వేళాకోళం చేస్తూ, సుజా ఎప్పుడూ ఊహాలోకమైతే ఎలా, కాస్త భూమి మీద నడు అనేది. దాంతో కెంపు రంగును పులుముకున్న తన చెక్కిళ్లలోని అరుణిమను, కన్నుల్లోని కాంతులను చూసి మాధవి మరింత హాస్యం చేస్తూ, ఆ పిరికివాడినెందుకే అలా హీరోలా ఆరాధిస్తావు అనేది. అతను పిరికివాడేం కాదు, మంచివాడు అనేది చూపులు తిప్పుకుంటూ వచ్చే నవ్వుని బలవంతంగా ఆపుకొని. ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకున్నా ఒకచోట కూర్చుని మనసారా మాట్లాడుకున్నది లేదు. క్లాసులోనే కళ్ళు మౌనంగా తమ మూగ భాషను మాట్లాడుకునేవి. ఇక పబ్లిక్ పరీక్షలు అయ్యాక వేణు ఉత్తరం రాశాడు. వెళ్లే ముందు ఒకసారి కలుసుకుని మాట్లాడాలని, అందుకు తగిన అవకాశాన్ని కల్పించమని. మాధవి తను కలిసి పార్కుకు వెళ్ళారు. ఆ రోజే మొదటిసారిగా తన కుటుంబ విషయాలన్నీ చెప్పాడు వేణు. తను సనాతన బ్రాహ్మణ కుటుంబంలోంచి వచ్చిన వాడైనా బ్రాహ్మణేతర కన్యను వివాహం చేసుకునేందుకు ఎట్లాంటి అభ్యంతరమూ లేదన్నాడు. అమ్మా నాన్నలు ఒప్పుకోకున్నా ఒప్పించగల ధైర్యం ఉంది అన్నాడు. తను ఇద్దరి చెల్లెళ్ళు తమ తల్లిదండ్రుల సంతానమని, తను గారాబాల కొడుకు కాబట్టి తన ముద్దు తప్పక చెల్లిస్తారన్న ఆశ ఉందని నొక్కి చెప్పాడు. వెళ్ళగానే అన్ని విషయాలు మాట్లాడి ఉత్తరం రాస్తానన్నాడు. వేణు చెప్పిన ప్రతి మాటను తను నమ్మింది. మాధవి ఏవో అనుమానాలను వెల్లడించి వేణును క్రాస్ ఎగ్జామిన్ చేసింది. వేణు ఏమాత్రం చలించలేదు. అన్నిటికీ నెమ్మదిగా జవాబు చెప్పాడు. సెలవు తీసుకునే ముందు అప్రయత్నంగానే తన కన్నుల్లో నీళ్లు చిప్పిల్లాయి. మాధవి 4 అడుగులు ముందుకెళ్ళింది, తాను తమకు ఏకాంతాన్ని కల్పించాలి అన్న ఉద్దేశంతో. నీ ఉత్తరం కోసం వేయి కన్నులతో ఎదురు చూస్తుంటాను వేణు. నీ ఉత్తరం వచ్చాకే నాన్నతో అన్ని విషయాలు మాట్లాడతాను. ఉత్తరం రాయటం మర్చిపోకే అని అంటూ ఉంటే కంఠం వణికింది. ఈ అమంగళానికి అపస్వరాలు ఆ రోజే పలికాయేమో అనిపిస్తుంది తనకి. లేకుంటే తన కంఠం అంతగా చెల్లించవలసిన అవసరం ఏముంది? అలాగే సుజన, ఉత్తరం రాయటం ఎలా మర్చిపోతాను? అలా జరిగితే నన్ను నేను మర్చిపోయినట్టు కాదు. నవ్వుతో తన కళ్ళలోకి చూసి అంటూ ఉంటే తన గుండెల మీద నుంచి ఏదో పెద్ద బరువు తొలగిపోయినట్టుగా తేలిగ్గా శ్వాస తీసుకుంది. కానీ ఏం జరిగింది ఈరోజు? వెచ్చని కన్నీరు పొంగి చెంపల మీదుగా జారింది. వణుకుతున్న చేత్తో కన్నీటిని తుడిచి పక్కకు తిరిగి పడుకుంది సుజన. హృదయంలో ఎవరో చెయ్యి పెట్టి దేవినట్టు సుడులు తిరుగుతున్న బాధ. ఒక పిరికివాణ్ణి, వంచకుణ్ణి గురించి తనెందుకింత ఆలోచించాలి, బాధపడాలి? అదే అర్థం కాలేదు సుజనకి. కుసుమ సాదృశ్యమైనటువంటి హృదయాన్ని నిర్దాక్షిణ్యంగా నలిపివేసిన కఠినుడు. అవును, ప్రతి క్షణం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఆశగా అతను ఉత్తరం కోసం ఎదురు చూడలేదు. చివరికి ఏం మిగిలింది? కలలన్నీ రూపమే లేకుండా కరిగిపోయాయి. జీవితంలో తనను మర్చిపోలేను అన్నవాడు చివరికి ఒక ఉత్తరం రాయటానికే మర్చిపోయాడు. రోజులు నెలలు అతని ఉత్తరం కోసం ఎదురు చూసింది. ఆత్మాభిమానాన్ని చంపుకుని ఉత్తరం కూడా రాసింది. దానికి జవాబు లేదు. మానసిక క్షోభతో సంవత్సరం రోజులు అతి భారంగా జరిగిపోయాయి. ఇంట్లో సంబంధాలు చూడసాగారు. విజయ్ కుమార్ వచ్చి చూసి పెళ్లి చేసుకునేందుకు ఇష్టపడ్డాడు. దాంతో అది మంచి సంబంధం అని తప్పకుండా ఒప్పుకోవాలని ఇంట్లో ఒత్తిడి ప్రారంభమైంది. నాన్న దగ్గర కూర్చోబెట్టుకుని పరిస్థితి వివరించి చెప్పాను. పోని ఎవరినన్నా చేసుకోవాలని మనసులో ఉంటే దాపరికం లేకుండా చెప్పమన్నారు కూడా. కానీ ఏం చెప్తుంది తను? మనసిచ్చినవాడు, నమ్ముకున్నవాడు మోసం చేసినప్పుడు, పిరికివాడై ఆమె ముఖమే చూపలేక పారిగెత్తి పారిపోతున్నప్పుడు చివరిసారిగా ఇంకో ఉత్తరం రాసింది. పెళ్లికి ముందే వచ్చినట్లయితే ఉండు, ఇవన్నీ ఎందుకు, ఈ ఆలోచన వల్ల లాభం ఏమిటి, ఇక తన గతం లేదు. అవును, భారంగా నిట్టూర్చి బరువుగా కళ్ళు మూసుకుంది సుజన. ఇక తలుపు తట్టిన చప్పుడికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. మనసు ప్రశాంతంగా ఉంది. తుఫాను వీచి ఆగిపోయిన తర్వాత ఏర్పడే ప్రశాంతంలాగా చూపులు త్రిప్పి కిటికీలోంచి దూరంగా చూసింది. రమణీయమైన సంధ్య, అంతకన్నా మనోజ్ఞమైన ప్రాచీకన్య ముఖారవిందం, చల్లని పిల్ల తెమ్మెరలు మనసుని నూతన ఉత్సాహంతో ఆనందంతో నింపాయి. ఎంతసేపు నిద్రపోయాను అనుకుని తన నిద్రకు తనే ఆశ్చర్యపోయింది. తిరిగి తలుపు మెల్లగా తట్టిన చప్పుడయింది. ఎవరు? మాధవి? కాదు అంటూ మెల్లగా వినిపించింది ఒక సుపరిచిత కంఠం. ఆశ్చర్యపోయి మంచం మీద నుంచి లేచి తలుపు తీసింది. వాకిలి దగ్గర నిలబడున్న వ్యక్తిని చూడగానే కొన్ని క్షణాలు అచేతనమై చిత్తరువులా ఉండిపోయింది. ఆహ్వానం లేకుండా వచ్చానని ఆశ్చర్యపోతున్నావా సుజన? ఆ మాటలతో సుజనలో చలనం కలిగింది. దుఃఖం, కోపం, భయం కలగాపులగంగా హృదయాన్ని ఆక్రమించాయి. తల తిప్పుకుని 2 అడుగులు వెనక్కి వేసింది. లోపలికి రావచ్చా?
అసలు నువ్వెందుకు వచ్చావు? నేను ఇక్కడున్నానని నీకు ఎలా తెలుసు? ఆందోళన స్వరంతో అంది. అదృష్టవశాత్తు రాగానే తెలిసింది. అరగంట సేపు బ్రతిమలాడించుకుని చివరికి దారి చూపించింది ఆమె. ఒకే ఒక మాట మాట్లాడిపోదామని వచ్చాను, కాదనకు ప్రార్థనాపూర్వకంగా అన్నాడు. ఏ ముఖం పెట్టుకుని వచ్చావు? దుఃఖం వల్ల కోపం వల్ల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గొంతు గాద్గదం వహించింది. శాంతించిందనుకున్న తుఫాను తిరిగి చెలరేగి మనసును నానా బీభత్సంగా తయారు చేసింది. వర్తమానంలోనే కాక భవిష్యత్తులో కూడా తన కోసం అలాంటి విషమ గడియలు ఎదురు చూస్తూ ఉంటాయని కలలోనైనా ఊహించని సుజనకి ఆ పరిస్థితిని తట్టుకోలేని నిలబడటం శక్తికి మించిన పనే అయింది. అంత కఠినంగా మాట్లాడకు సుజన, నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని వచ్చాను. ఒక్క నిమిషం, ఒకే మాట. ఏమిటి? తల గిర్రం తిరుగుతున్నట్టే ఉంది సుజనకి. భగవాన్, ఎందుకు నాకు ఈ పరీక్ష పెట్టావు తండ్రి? ఈ పరీక్షలో నెగ్గేందుకు తగిన బలాన్ని నాకు ఇవ్వు, లేకుంటే నా ప్రాణాలే తీసుకో. జీవన గ్రంథంలోంచి గతానికి సంబంధించిన అధ్యాయాలన్నింటినీ చించివేసి సరికొత్త అధ్యాయాలను రాయాలనుకుంటున్న ఈ సమయంలో తిరిగి నేడు ప్రత్యక్షం కావటంలో అర్థం తన జీవితం ఏం కాబోతోంది? ఏమిటి దీని పరిణామం? తనెందుకింత బేల అయిపోయింది? ఎందుకు ఇలా ఆలోచిస్తోంది? నన్ను క్షమించు సుజన. కన్నిటి పొరగుండా వేణు వైపు చూస్తూ బరువుగా నవ్వి క్షమించాను అంది. నిజంగానా? ప్రఫుల్ల వదనంతో అన్నాడు. హృదయంలోని సంతోషం కన్నుల్లో పెదవుల్లో చిరుహాస్యం చేసింది. అంతవరకు సుజన మొహంలోకి సూటిగా చూసే ధైర్యం లేనివాడు ఆ మాటలతో తలెత్తి ధైర్యంగా చూశాడు. అమ్మా నాన్నలతో నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తే కులం ప్రస్తావన తెచ్చి నా నోరు నొక్కేశారు. వాళ్ళని ఎదిరించే ధైర్యం లేకపోయింది. వాళ్ళ కన్నీరు చూసి మోగవాడినైపోయాను. నేనొట్టి పిరికివాడిని సుజన. ఏమీ చేయలేక, చెయ్యను చేతగాక అంతా విధికి వదిలి ఊరకుండిపోయాను. 2 రోజుల క్రితమే నా పెట్టెలో ఉన్న నువ్వు రాసిన ఉత్తరాలు చదివింది చెల్లి కన్నీటితో. నన్ను వెళ్ళమని ప్రార్థించింది. మనసిచ్చి నమ్ముకున్న స్త్రీని మోసం చేయొద్దు అంది. చెల్లి నా ఉత్తరాలు చదవటం తటస్థపడకపోయినట్టయితే ఈ చీకటి లోకాల్లోనే కర్తవ్య పదం కనిపించక గ్రుడ్డివాడిని ఈ రోజుకి అలమటిస్తూ ఉండేవాణ్ణేమో. ఈ రోజుకు కళ్ళు తెరిచావా? ఏం ప్రయోజనం? చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే లాభం లేదని తెలియదా? బరువుగా వ్యంగ్యంగా అంది. అలా అనకు సుజ, ఇప్పుడు మునిగిపోయింది మట్టుకేముంది? పెళ్ళై కొన్ని గంటలు కూడా కాలేదుగా ఆశగా సుజన మొహంలోకి చూస్తూ అన్నాడు. 6 గంటలయింది. చూపులు తిప్పుకుని హేళనగా అంది. మనసు లేని మనువు కన్నా నరకం మరొకట్లేదు. పెళ్ళయిందనేందుకు మంగళసూత్రం ఒక బాహ్య చిహ్నం మట్టుకే. దానికి మనం లేనిపోయిన ఆధిక్యతను, విలువను, పవిత్రతను అంటగడుతున్నాం. మనసులు కలవని పెళ్ళి పెళ్ళే కాదు. అలాగని ఎవరు చెప్పరు కూడా. అయిష్టంగా జరిగిన ఈ పెళ్లిలో పవిత్రత, ఔన్నత్యం ఎక్కడున్నాయి? నువ్వు నాతో వచ్చేస్తేనేం సుజన, మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం. ఆ మాటతో సుజన నిలువెల్లా వణికిపోయింది.
కళ్ళు చెక్కిళ్ళు ఎరుపు రంగును పులుముకున్నాయి. రెండుసార్లు మాట్లాడాలని ప్రయత్నించింది కానీ గొంతు పెగలనే లేదు. కొన్ని క్షణాల తర్వాత తన్ను తాను సంభాళించుకుని, నువ్వెక్కడి నుంచి ఎంత త్వరగా వెళితే అంత మంచిది, కఠినంగా గంభీరంగా అంది. నువ్వు నన్ను నిజంగా ప్రేమించినట్టయితే, అస్పష్టంగానే అర్థాంతరంగా ఆగిపోయాడు. నిజంగా ప్రేమించినట్టయితే నీతో వచ్చేస్తాను, హేళనగా నవ్వి అంది. ఇక వేణు చూపులు తిప్పుకుని, జీవితాంతం నరకంలో ఎలా ఉంటావు సుజన? నీ నిర్ణయం మీదనే మనిద్దరి సంతోషాలు ఆధారపడి ఉంటాయి అన్న విషయం మర్చిపోకు, తప్త కంఠంతో అన్నాడు. నరకం అని ఎందుకు అనుకుంటున్నావు? నిర్వీకారమైన కంఠంతో అంది. అయిష్టంగా చేసుకున్న పెళ్లిలో స్వర్గం ఎలా ఉంటుంది అన్నాడు. అయిష్టంగా చేసుకున్నానని ఎలా చెప్పగలవు? అదో రకంగా నవ్వుతూ అంది. ఇష్టపడే చేసుకున్నావా? ఆశ్చర్యపోతూ అడిగాడు. అవును. నేను నమ్మను. నమ్మమని ఎవరన్నారు? సన్నగా నవ్వుతూ అంది. వేణు ముఖం పాలిపోయింది. కొన్ని క్షణాల తర్వాత రుద్ద కంఠంతో, నా పిరికితనమే ఇంత పొరపాటుకు కారణమని ఒప్పుకుంటాను. కానీ సుజన మధ్యలోనే అందుకుని, వివాహ వ్యవస్థలో నీకు నమ్మకం లేకపోవచ్చు, కానీ నాకు నమ్మకమే కాదు గౌరవం కూడా ఉంది. నువ్వు అనుకున్నంత సులభంగా తెంచుకుని వచ్చే బంధం కాదు వివాహ బంధం, తెంచలేని పవిత్ర బంధం. అందుకే కాలాన్ని అధిగమించి సజీవంగా ఉంది ఈ రోజుకి. మరొక వ్యక్తి జీవితాన్ని పంచుకుంటున్నానని 10 మంది పెద్దల ముందు ప్రమాణం చేశాను. అతని ఆశలను కోరికలను నాశనం చేసి బంగారు భవిష్యత్తులో ముళ్ళు నాటి నీతో ఎందుకు రావాలి నేను? అతను చేసిన తప్పేంటి? నువ్వు చేసిన తప్పుకి నీ పిరికితనానికి అతన్ని శిక్షించనా? ఈరోజు నీతో వచ్చేస్తే అతని భవిష్యత్తు ఏంటి? జీవితం మీద ఎంత విరక్తి కలుగుతుందో తెలుసా? ఎంతగా కుమిలిపోతాడు. ఈ నీ సాహసం ఏ విధంగానూ లాభకరం కాదు. ఇది ముందే ఉండవలసింది. నేను రాను, నువ్వు వెళ్ళు. గంభీరంగా కఠినంగా ఒక్కొక్క మాటే అని కిటికీలోంచి ఆకాశంలోకి నిశ్చలంగా చూస్తూ నిల్చుంది. వేణు మెల్లగా అక్కడి నుంచి వెళ్ళాడు. సుజన. మాధవి లోపలికొచ్చి సుజన భుజం మీద చేయి వేసింది. మాధవి, సుజన ఏదో చెప్పబోయింది. ఏం చెప్పనక్కర్లేదు, నేనంతా విన్నాను. మంచి పని చేశావు సుజన. ఈ సమస్యకి ఇంతకంటే చక్కని పరిష్కారం లేదు. ఒకరి తప్పుకి మరొకరిని శిక్షించడం న్యాయం కాదు. అవును, ఇక కిందకెళ్దాం పద అంటూ మాధవి చేతిని తన చేతిలోకి తీసుకుంది సుజన. చూసారా, ముందు కులం ఇద్దరిది ఒక కులం కాదని తెలుసు ఇద్దరికి. కానీ అతను అయినా సరే ముందుకొచ్చాడు. మా నాన్నగారు నేను ఒప్పించగలను, నేను ఒక్కడనే అది ఇది అని చెప్పని. అక్కడికి వెళ్ళి ఆ పని చేయలేకపోయాడు. చేయలేకపోయిన తర్వాతైనా వెంటనే వచ్చి చెప్పో, లేకపోతే ప్రేమించి పెళ్లి చేసుకునో, లేకపోతే ఇదంతా కాదు మన ఇద్దరం విడిపోదామని ఆ రోజే చెప్తే ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది కదా. కాదు, మళ్ళీ ఎప్పుడుకో సంవత్సరాల తర్వాత వస్తాడు. ఈ లోపల ఆమెకు పెళ్లి కూడా కుదిరిపోయింది. కుదిరిపోయిన అమ్మాయి ఎలా ఒప్పుకుంటుంది నీతో వివాహానికి? ఎందుకంటే ఈయన మోసం చేశాడు కానీ ఆమె వెళ్ళి అతన్ని మోసం చేయలేదుగా. చూడండి ఎలాంటి స్టోరీయో. ఇద్దరి మధ్యలో నలిగిపోయి ఆ అమ్మాయి చివరికి ఎలాంటి డెసిషన్ తీసుకుందో చూడండి. ఒక్కొక్కసారి మనం ఏమవుతామంటే ఇద్దరి మధ్యలో నలిగినప్పుడు బేలగా అయిపోతాం. ఈ ఎవరిని మనం ఎవరి వైపు పలకాలనేది చాలా సమస్య వస్తుంది. కానీ ఆ అమ్మాయి చాలా సింపుల్గా పరిష్కరించుకుంది ఆ సమస్యని. నిజంగా అంత ఆలోచన విధానం ఉంటే ఏ ఆడపిల్లైనా సంతోషంగా బతకగలదు, హ్యాపీగా ఆ జీవితాన్ని లీడ్ చేయగలదు. నిజంగా మనం మేబీ తల్లిదండ్రుల దగ్గర కూడా ఆ బాధ్యత ఉందేమో, కొంత పెంచేటప్పుడే చిన్నప్పటి నుంచి అలా మనోధైర్యంతో కరెక్ట్గా డెసిషన్ తీసుకునే నిర్ణయాలతో గనక అలాగా ఉండగలిగే అమ్మాయిలను పెంచగలిగినట్టయితే అందరు ఆడపిల్లలు కూడా ప్రశాంతంగా బ్రతుకుతారు. Thank you.